ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న సింహపురి జిల్లా రూపురేఖలు మారుస్తామన్న హామీని ఆచరణలోకి తీసుకొచ్చేందుకు కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు తుది దశకు చేరుకున్నాయా? స్పష్టమైన పారిశ్రామిక అభివృద్ధితో ప్రపంచ పటంలో చేర్చబోతున్నారా? తాజా పరిణామాలు చూస్తుంటే అవుననే అనిపిస్తోంది. చంద్రబాబు గైడెన్స్తో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పట్టుదలగా చేసిన ప్రయత్నాలు ఫలించాయి. దశల వారీగా తొంభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు రూట్ క్లియర్ అయింది. ఐదు వేల మందికి ప్రత్యక్షంగా, మరో పాతిక వేల మందికి పరోక్షంగా ఉపాధి కల్పించేలా బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీ ఏర్పాటుకు ఓకే చెబుతూ ఎన్ఎస్ఈ తన లేఖతో ధృవీకరించింది. పదిహేను అనుబంధ సంస్థలు ఏర్పాటు చేయబోతున్నారు. ఆరు వేల ఒక్క వంద కోట్ల రూపాయలతో ప్రీ ప్రాజెక్టు కార్యకలాపాలకు బోర్డు ఆమోద ముద్ర వేసింది. లేట్ చేయకుండా డీటెయిల్స్ చూసేద్దాం పదండి.
విశాలమైన సాగర తీరం, మెండుగా ఉన్న భూములు సింహపురి చరిత్ర గతిని మార్చబోతున్నాయి. కొత్త ఏడాదిలో నెల్లూరు జిల్లా పారిశ్రామిక అభివృద్ధికి శుభారంభం పలకబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు పటిష్ట ప్రణాళికకు ప్రతిఫలం దక్కబోతుంది. ఒక రకంగా సాహసోపేతమైన పోరాటం చేసి సక్సెస్ అయ్యారు. బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీ సాధించారు. దశలవారీగా తొంభై ఐదు వేల కోట్ల పెట్టుబడి, పదిహేను అనుబంధ సంస్థల ఏర్పాటుకు లైన్ క్లియర్ అయింది. త్వరలోనే పనులు పట్టాలెక్కబోతున్నాయి. నెల్లూరు జిల్లా రామాయపట్నం పోర్టుకు భారతదేశ ఆయిల్ దిగ్గజం భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ శుభవార్త చెప్పింది. గ్రీన్ఫీల్డ్ రిఫైనరీ పెట్రోకెమికల్ కాంప్లెక్స్కి బీపీసీఎల్ పచ్చజెండా ఊపింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు పెట్టుబడులపై ప్రత్యేక దృష్టి సారించి చేసిన ప్రయత్నాలు కొలిక్కి వచ్చాయి. ఇప్పటి వరకు ముంబై, కొచ్చి, మధ్యప్రదేశ్లో భారత్ పెట్రోలియం కార్పొరేషన్కు ఆయిల్ రిఫైనరీలు ఉండగా నాలుగో ప్రాజెక్టు ఏర్పాటుకు సంస్థ ముందుకు రావడంతో గుజరాత్ ఈ ప్రాజెక్టును దక్కించుకునేందుకు విశ్వప్రయత్నం చేసిందట. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు చక్రం తిప్పి సంస్థ యాజమాన్యంతో నిత్యం టచ్లో ఉంటూ ఏపీలో బీపీసీఎల్ అడుగుపెట్టేలా ఒప్పించారట. ఎంపీ వేమిరెడ్డితో జాగ్రత్తగా పావులు కదిపి సక్సెస్ సాధించినట్టు టాక్. ఏపీలో తూర్పు తీరాన ప్రాజెక్టు ఏర్పాటుకు మూలపేట, మచిలీపట్నంతో పాటు రామాయపట్నం పోర్టులను పరిశీలించారట. కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి తదితరులతో కూడిన బృందాన్ని Juvvaladinne fishing harbour, Ramayapatnam port పరిశీలనకు పంపారు చంద్రబాబు. రామాయపట్నం పోర్ట్ పరిసరాల్లో ఆయిల్ రిఫైనరీకి కావలి నియోజకవర్గ పరిధిలో ఐదు వేల ఎకరాల మేర భూమి, రామాయపట్నం పోర్టులో బెర్తుల ఏర్పాటు, ఇలా అనేక అంశాలు పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది మంత్రుల బృందం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైతం ప్రతిష్టాత్మకంగా తీసుకుని నెల్లూరు జిల్లాకు బీపీసీఎల్ రావడానికి ప్రత్యేక కృషి చేశారట. భారత్ పెట్రోలియం కార్పొరేషన్ రిఫైనరీ సాధించేందుకు నెల్లూరు జిల్లా ప్రజాప్రతినిధులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రులు ఆనం రామనారాయణరెడ్డి, పొంగూరు నారాయణ, కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తదితరులు ముఖ్యమంత్రి చంద్రబాబుకు వరుస విజ్ఞప్తులు చేస్తూ పట్టుబట్టి ప్రతిష్టాత్మక సంస్థ జిల్లాలో అడుగుపెట్టేలా చేసిన ప్రయత్నాలు ఫలించాయి.
రామాయపట్నం పోర్టు సమీపంలో బీపీసీఎల్ రిఫైనరీ, పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఏర్పాటులో భాగంగా ప్రీ ప్రాజెక్ట్ కార్యకలాపాలకు ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలను వెచ్చించేందుకు బోర్డు ఆమోదం తెలిపింది. ఈ మేరకు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి రాసిన లేఖలో ఈ అంశాలను సంస్థ తెలియజేసింది. ముందస్తు కార్యకలాపాలు, ప్రాథమిక అధ్యయనాలు, భూసేకరణ, డీపీఆర్ తయారీ, engineering package, front end engineering design తదితర అంశాలు ఉంటాయని వీటిని పరిగణలోకి తీసుకోవాలని ఎన్ఎస్ఈ బీపీసీఎల్ను కోరింది. బీపీసీఎల్ ప్రాజెక్టుకు సుమారు ఐదెకరాల భూమి అవసరమని సంస్థ అంచనా వేసిందట. భూసేకరణకు పదిహేను వందల కోట్లు ఖర్చవుతుందని అంచనాతో ముందస్తు కార్యకలాపాలకు ప్రతిపాదించిన ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయల్లో భూసేకరణ ఖర్చు పోను నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలను ఇతర అవసరాలకు వినియోగించనున్నారట. B P C L oil refinery petrochemical complex నిర్మాణ దశలో సుమారు లక్ష మందికి ఉపాధి అవకాశాలొస్తాయట. ప్రాజెక్టు పూర్తయిన తర్వాత ఐదు వేల మందికి ప్రత్యక్షంగా శాశ్వత ఉపాధి, బీపీసీఎల్కు అనుసంధానంగా పదిహేను అనుబంధ సంస్థలు ఏర్పడితే పరోక్షంగా మరో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయని అంచనా. Juvvaladinne fishing harbour, Ramayapatnam port, B P C L oil refinery, Nellore international ఎయిర్పోర్ట్తో పాటు దాదాపు అన్ని ప్రతిష్టాత్మక పరిశ్రమలు కావలి నియోజకవర్గం కేంద్రంగా ఏర్పాటు అవుతుండటంతో బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పినట్లుగా కావలి కనకపట్నం దిశగా అడుగులు వేసేందుకు మార్గం సుగమం అయింది. నెల్లూరు జిల్లాలో నిరుద్యోగ యువత ఉపాధి అవకాశాలు ఫలించేందుకు లైన్ క్లియర్ అయినట్టే. B P C L Ramayapatnam port, Juvvaladinne fishing harbour, Nellore international ఎయిర్పోర్ట్తో పాటు పరిశ్రమలు ఏర్పాటైతే ఈ ప్రాంతం ఏపీలోనే కాదు దేశంలోనే పెద్ద పారిశ్రామిక ప్రగతి సాధిస్తుందన్న అంచనా. ప్రపంచ సంస్థలతో పోటీ పడే రోజులు వస్తాయట. క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాలి.